Hi friends, welcome back to our channel Asha mallipati cooks and vlogs. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి ఒక మంచి పచ్చడి వీడియో అనమాట. ఇప్పుడు మనకి కాలీఫ్లవర్స్ అనేవి ఎక్కువగా దొరుకుతున్నాయి కదా, సో వాటితో చక్కగా కమ్మనైన పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోతే దీనికోసం నేను పావు కేజీ ఇలా కాలీఫ్లవర్ అనేది తీసుకున్నాను. తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. మరీ చిన్నగా కట్ చేయకండి, మనకి ఫ్లవర్ ఉంటుంది కదా, అలా గుత్తు గుత్తులా కట్ చేసుకోండి. అండ్ అలానే మొదల్ని కూడా వేస్ట్ చేయకుండా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనం దీనికోసం ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని అందులో కొద్దిగా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఉప్పు అండ్ అలానే 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకొని ఈ నీళ్ళు అనేవి రోలింగ్ బాయిల్ అయ్యే వరకు కూడా ఒక్కసారి కలుపుకొని మరిగించుకోవాలి. ఇలా మనం వాటర్ అనేది మరిగించిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇందులోకి వేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు చక్కగా అలా వాటర్లోనే వదిలేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే ఈ కాలీఫ్లవర్ ముక్కలు అనేవి ఈ వేడి వాటర్లో వేసి ఒక్క 2 నిమిషాల పాటు ఉంచి మనం వీటిని అయితే బయటికి తీసేయాలి. మరి ఎక్కువసేపు ఉన్నా సరే మనకి ముక్క అనేది మెత్తపడిపోతుంది. కాబట్టి జస్ట్ మనకి 2 నిమిషాలు అందులో ఉన్న స్మెల్ కానీ లేదా ఏమైనా పురుగులటి ఉంటే పోతాయి కదా, సో కాబట్టి వాటర్లో కంపల్సరీగా వేసుకోవాలి. తర్వాత వీటిని ఇందులో ఉన్న వాటర్ మొత్తం కూడా ఆరిపోయేటట్టు ఇలా ఒక పొడి క్లాత్ని వేసుకొని ఎండలోకి ఆరబెట్టుకోవాలి. ఒకవేళ మనకి కనుక ఎండ లేనట్టయితే ఫ్యాన్ కింద అయినా సరే ఇందులో చెమ్మ మొత్తం పోయే వరకు ఆరబెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని నానబెట్టుకోవాలి. పిక్క తీసేసి మొత్తం ఉట్లు అన్నీ కూడా తీసేసాను. ఇలా పిక్కలు తీయలేని చింతపండు కనుక ఉంటే దాని నుంచి మనం నానబెట్టుకొని గుజ్జు అనేది తీసుకోవాలి. ఇక్కడ నేనైతే డైరెక్ట్గానే యూస్ చేస్తున్నాను. పిక్క తీసేసిన చింతపండుని ఇలా ఒకసారి వాష్ చేసేసుకొని నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు మెంతులు, 2 టేబుల్ స్పూన్ల ఆవాలు వేసిన తర్వాత ఇప్పుడు వీటన్నిటినీ కూడా ఒక్క 2 నిమిషాల పాటు దోరగా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై చేసేయొద్దు, జస్ట్ మనకి ఇవి కొంచెం కలర్ అనేవి చేంజ్ అయిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనిచ్చి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండుని మిక్సీ జార్లోకి వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇందులో మనకి ఏది లేదు కాబట్టి చాలా ఫైన్గా పేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లోకి ఒక పావు కప్పు వరకు, ముప్పావు కప్పు వరకు నూనె అనేది వేసుకొని మనం ముందుగా డ్రై చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇందులో వేసుకొని ఒక్క 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా చేసుకోవడం వల్ల ఇందులో ఎక్కడైనా సరే కొద్దిగా చెమ్మున్నా సరే మనకి ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల వాటర్ మొత్తం కూడా డ్రై అయిపోతుంది. కాబట్టి కంపల్సరిగా ఇలా ఆయిల్లో ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై చేసేసామంటే ముక్క అనేది మెత్తపడిపోతుంది.
కాబట్టి ఈ ముక్కలు అనేవి 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎండలో ఎండకు పెట్టపోయినా ఇలా ఫ్రై చేసుకున్నామంటే మనకి పచ్చడి అనేది చక్కగా నిలువ ఉంటుంది. తర్వాత ఇందులోకి పోపు దినుసులు అనేవి యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, 5-6 వెల్లుల్లి రెబ్బలు, ఒక 4 ఎండుమిర్చి వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో కరివేపాకుని కూడా వేసుకోవచ్చు. ఇలా మొత్తం అన్నీ కూడా పచ్చి వాసన పోయే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. మనకి పప్పు అనేది చక్కగా క్రంచీగా వేగే వరకు కూడా వేయించుకొని ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా చింతపండు గుజ్జు, ఆ గుజ్జుని ఇందులోకి వేసేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యి మనకి ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత ఇప్పుడు మనమైతే దీనిని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి పచ్చడి అనేది చక్కగా నిలువ ఉంటుంది. ఇప్పుడు మనం కిందకి దించేసుకొని దీన్ని పూర్తిగా చల్లారిన తర్వాత ఈ ముక్కలన్నిటినీ కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి, cauliflower ముక్కలు అనేవి. తర్వాత ఇందులోకి కొన్ని వెల్లుల్లి రెబ్బలు అండ్ అలానే ఈ కప్పుతో నాకు 2 కప్పుల వరకు ఈ cauliflower ముక్కలు అనేవి వచ్చాయి. కాబట్టి నేను ఇక్కడ అరకప్పు వరకు కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. కరెక్ట్గా సరిపోతుంది అరకప్పు కారం అనేది. ఇలా అరకప్పు కారం వేసిన తర్వాత అదే కప్పుతో ఒక పావు కప్పు ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఇలా ఉప్పు యాడ్ చేసిన తర్వాత వీటన్నిటిని కూడా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. అండ్ అలానే గ్రైండ్ చేసి పెట్టుకున్న మెంతి ఆవపిండి కూడా ఇందులోకి వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇందులో వాడిన ఆయిల్ వచ్చేసి నేనైతే రిఫైండ్ ఆయిల్ వాడానండి. పప్పు నూనె వాడితే ఇంకా మంచిది పచ్చళ్ళలోకి. సో ఇలా అన్నీ వేసేసిన తర్వాత బాగా కలిపేసుకోవాలి. మనకి ఇది కలిపేటప్పుడు పొడి పొడిగా ఉంటుంది, కానీ ఇది మనకి ఊరేసరికి ఆయిల్ మొత్తం కూడా పైకి తేలిపోయి చక్కగా పచ్చడి అనేది ఊరుతుంది. ఇవి ఇలా మొత్తం కలిపిన తర్వాత ఒక గ్లాస్ జార్లోకి వేసుకొని ఒక 2 రోజుల పాటు చక్కగా మూత పెట్టి పక్కన పెట్టామంటే మనకి ఈ పచ్చడి అనేది చక్కగా ఊరుతుంది. టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. ముక్క అనేది ఎక్కడా కూడా మెత్తపడదండి. సో ఇప్పుడైతే మూత పెట్టి 2 రోజులైతే పక్కన పెట్టేసుకున్నాను. 2 రోజుల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. మనకి ఆయిల్ మొత్తం కూడా పైకి తేలి పచ్చడి అనేది చక్కగా ఊరింది. పచ్చడి అనేది ఇలా ఊరిన తర్వాత చక్కగా ఆయిల్ మొత్తం కూడా పైకి తేలుతూ ఉంటుంది. ఇలా పైకి తేలిన తర్వాత మనం 2 రోజుల తర్వాత ఒక్కసారి బాగా కలుపుకొని ఉప్పు కనుక సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఊరిన పచ్చడిని చక్కగా కలుపుకొని మనం ఒక గ్లాస్ జార్లో కనుక పెట్టుకున్నామంటే 2-3 వీక్స్ వరకు బయట నిలువ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే 2 మంత్స్ పైనే ఫ్రిడ్జ్లో అయితే నిలువ ఉంటుంది. సో ఇలా మొత్తం కూడా కలిపేసుకున్న తర్వాత నేనైతే వేడివేడి అన్నంలో వేసుకొని టేస్ట్ అయితే చూసేస్తున్నాను. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి. మన పచ్చి ఆవకాయ పచ్చడి ఎలా ఉంటుందో అచ్చం అదే టేస్ట్తో చాలా కమ్మగా ఉంది. అండ్ అలానే ముక్క కూడా ఎక్కడా కూడా మెత్తపడలేదు. నేను చెప్పినట్టుగా కరెక్ట్గా కనుక కొలతలతో కనుక చేసినట్టయితే మనకి పచ్చడి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. దీని టేస్ట్ అయితే అమోఘమండి, చాలా రుచిగా వచ్చింది. ముక్కలైతే కరకరలాడుతూ చాలా రుచిగా వచ్చాయి.
చాలామంది ఏంటంటే మనకి ఈ కాలీఫ్లవర్కు ఉన్న మొదలనేది పాడేస్తూ ఉంటారు కదా, అలా వాటిని పాడేయకుండా చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో కనుక వేసుకున్నామంటే ఆ ముక్కలు అనేవి పచ్చి మామిడికాయ ముక్కలు ఎలా ఉంటాయో అచ్చం అదే విధంగా ఉన్నాయండి. మరి మీరు కూడా తప్పకుండా ఈ పచ్చడిని ట్రై చేయండి. ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for